జయ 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 శ్రీ మహాజనని సకల కళామయి జ్ఞానదాయిని జయ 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 శ్రీ మహాకళామయి జ్ఞానదాయిని జయ జయ జయ.
చప్పట్లు కొట్టాలి. తెలుగుదేశం పార్టీ అనంతపురం జిల్లా.
ఈ కార్యక్రమం అనేది మొదటిగా ఒక ఉపోద్ఘాతం ఇస్తాను. రాష్ట్ర పండుగ జరపాలని చెప్పేసి ఆలోచన వస్తూనే సోదరుడు ఉద్గండ ఉద్దండం చంద్రశేఖర్ కావచ్చు, పాడుతా తీయగా ఫేమస్ ఫేము సుధాకర్ గారు కావచ్చు, నన్ను అప్రోచ్ అయినప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పున్నాం. కలెక్టర్ గారేమో రాష్ట్ర పండుగ కింద ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తూ ఉందంటే ఇంతకంటే సరైనటువంటి సమయము, సరైనటువంటి వేదిక కటారుపల్లి కంటే వేరొకటి ఉండదని చెప్పేసి నేనే ముందుకు పడేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. దీని వెనుక ముఖ్య ఉద్దేశం ఏముందంటే అంతరించిపోతున్నటువంటి మానవతా విలువల్ని కాపాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ప్రతి పౌరుడి మీద ఉంది. మీరు ఒకసారి పదిహేడవ శతాబ్దంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి తన అంతర్ముఖాన్ని ఆవిష్కరించుకుంటూ పాడినటువంటి పద్యాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ యుగం వచ్చినా, ఇంటెలిజెన్స్ యుగం వచ్చినా కూడా ఇప్పటికి కూడా ఎప్పటికప్పుడు ప్రతి మనిషి ఆచరించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే అది వేమన గారి గొప్పతనము.